నమస్తే, welcome to CM today news. నేను మీ మధు. మనసు నిండా భక్తితో గుడికి వెళ్ళి కానుకలు సమర్పించుకుంటారు భక్తులు. అయితే ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు హుండీలో డబ్బులు వేస్తారు. మరి హుండీలో ఎన్ని డబ్బులు వేస్తే మంచిది? మనసు ప్రశాంతత కోసం, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కోసం, సంతానం, కుటుంబ సమస్యల లాంటి ఎన్నో ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆ దేవుడికి మొరపెట్టుకోవడం కోసం గుడికి వెళ్తూ ఉంటారు భక్తులు. ఇక అన్నీ ఉన్నా భక్తితో గుడికి వెళ్ళేవారు కూడా ఎందరో. గుడిలో అడుగు పెట్టగానే బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి పాజిటివ్ వైబ్రేషన్తో హ్యాపీగా ఉంటారు. అంతేకాదు, తమ స్తోమతకు తగ్గట్టు కానుకలు కూడా సమర్పించుకుంటారు. తిరుమల, తిరుపతి లాంటి పెద్ద పెద్ద దేవాలయాల్లో దేవుడికి బంగారు కిరీటాలు కూడా చేయిస్తూ ఉంటారు. నగలు చేయిస్తారు, పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తారు. లక్షలకు లక్షలు హుండీలో వేస్తూ ఉంటారు. తిరుపతి హుండీలో రోజు పేద ధనిక అందరూ వేసే కానుకలు కోటి నుంచి 5 కోట్ల వరకు ఉంటూ ఉంటాయి. అలా చిన్న పెద్ద గుడులలో హుండీలలో అంతో ఇంతో కానుకలు వేయడం సర్వసాధారణం. అయితే హుండీలో కానుకలు వేయడానికి కూడా ఓ లెక్క ఉందట. ఈ విషయం మీకు తెలుసా? ఏ దేవుడి గుడిలో ఎంత కానుక వేస్తే మంచి జరుగుతుందో అన్న విషయం మీకు తెలుసా? ఈ విషయంలో పెద్దలు, స్వాములు ఏం చెబుతున్నారు అంటే, దీనికి సంబంధించిన ఓ వీడియో ప్రెజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంతకు విషయం ఏంటంటే, ముందుగా తిరుమల తిరుపతి నుంచి మొదలు పెడదాం. తిరుమలకు 7 కొండలు, 7 సప్త ఋషులు ఉన్నాయి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో 7 రూపాయలు వేస్తే అనేక రోగనాశనం అని అంటుంటారు. ఆరోగ్యాలు కలగడం కోసం తిరుమల హుండీలో 7 రూపాయలు వేయాలట. ఇక అమ్మవార్ల విషయానికి వస్తే, విజయవాడ దుర్గమ్మ వారితో పాటు నవరాత్రులు పూజ చేసే అమ్మవార్ల గుడిలో నవరాత్రుల సంఖ్య 9 కాబట్టి శత్రు బాధలు, శని బాధలు దూరం కావాలంటే హుండీలో 9 రూపాయలు వేయాలని అంటుంటారు పెద్దలు. అమ్మవారి గుడనే కాదు, ఏ గుడిలో ఈ సంఖ్యతో డబ్బు హుండీలో వేసినా ఆ ఫలితం కలుగుతుందట. ఇక 11 రూపాయలు ఎందుకు వేయాలంటే, 11 సంఖ్య చంద్రుడికి అనుకూలమైన సంఖ్య. 11 రూపాయలను హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు, ఎప్పటి నుంచో వెంటాడుతున్న బాధలు కూడా మాయమవుతాయని అంటుంటారు. అంతేకాదు, కాళికాదేవి సిద్ధి సంఖ్య 12. ఈ నేపథ్యంలో హుండీలో 12 రూపాయలు వేస్తే కుటుంబానికి రక్షణగా ఉంటుందట. అంతేకాదు, ఆర్థికంగా ఎదుగుదలకు దారి దొరుకుతుందంటున్నారు. మనం ఏ పూజ చేసినా గణపతిని ముందుగా తలుచుకుంటూ ఉంటాం. అలాంటి మహాగణపతి అనుగ్రహ సంఖ్య 21. ఈ నేపథ్యంలో హుండీలో 21 రూపాయలు వేస్తే దురదృష్టం పోతుందట. అదృష్టం వరించడంతో పాటు పని మొదలుపెట్టిన విఘ్నాలు కూడా తొలగిపోతాయని అంటున్నారు పెద్దలు. అంతేకాదు, గురు అనుగ్రహ సంఖ్య 54. అందుకే హుండీలో 54 రూపాయలు వేస్తే సకల విజయాలు కలుగుతాయని తెలుస్తుంది. అంతేకాదు, ధనలాభం కలుగుతుందంట కూడా. జాతక దోషాలు తొలగిపోవడానికి, అనుకున్న కోరికలు నెరవేరడానికి హుండీలో 101 రూపాయలు వేయాలట. ఈ సంఖ్య కల్పవృక్ష ఆధార సంఖ్య కావడంతో ఈ ఫలితం వస్తుంది అంటున్నారు. ఇక చాలా నిష్ఠగా పూజించే శ్రీచక్రయుల సంఖ్య 108. అందుకే 108 రూపాయలు హుండీలో వేస్తే సకల సిద్ధి కలగడంతో సకల కోరికలు నెరవేరుతాయట. పాపాలు చేసేవారు దేవుడి హుండీలో డబ్బులు వేసి మొక్కులు చెల్లించుకొని హమ్మయ్య అనుకుంటారు. కానీ తెలియక చేసిన పాపాలకే ఈ నివృత్తి. అంతేకాదు, తెలిసి తప్పులు చేసి దేవుడా అంటే అది ఏ మాత్రం దేవుడు తీసుకోడట. ఇక తెలిసి తెలియక పాపాలు చేసేవారు 116 రూపాయలు హుండీలో వేసి ప్రార్థిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుందట. సప్త జన్మల పాపం తొలగిపోతుందంట. ఇలా ఎంత కానుక వేస్తే అన్ని ప్రయోజనాలు కలుగుతాయని అంటున్నారు పెద్దలు.